Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ఇండియా కూటమి తరఫున ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా నివృత్తి న్యాయమూర్తి సుదర్శన్ రెడ్డిని ఎంపిక చేయడంలో ప్రధాన పాత్ర పోషించారు. ఈ చర్యతో ఆయన జాతీయ రాజకీయాల్లో ఆకర్షణీయంగా మారారు. ఉపరాష్ట్రపతి ఎన్నిక ఫలితం ఎలా వచ్చేది అనేది స్పష్టంగా తెలుసు. అయినప్పటికీ బలమైన ఎన్డీఏను ఎదుర్కొనే విధంగా నివృత్తి న్యాయమూర్తిని మైదానంలోకి తీసుకురావడం వెనుక ఎన్నో వ్యూహాలు ఉన్నాయని చెప్తున్నారు. ప్రతిపక్షాలు ఎన్డీఏ ప్రభుత్వంపై తమ అసంతృప్తిని వ్యక్తం చేయడానికి ఈ ఎన్నికను వేదికగా వినియోగించుకున్నాయి. తెలుగు రాజకీయాల్లో Revanth Reddy వ్యూహం ఆసక్తికరంగా మారింది. ప్రతిపక్షాలు ఎన్డీఏ అభ్యర్థితో పోటీ పడాలని నిర్ణయించినప్పుడు తమిళనాడు ఎంపీ తిరుచి శివ పేరు చర్చలోకి వచ్చింది. ఎన్డీఏ తమిళనాడు నుంచి నాయకుడిని ఎంచుకోవడం వల్ల ప్రతిపక్షం కూడా అదే విధానాన్ని అనుసరించాలని మాటలు జరిగాయి. కానీ తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy ప్రమేయంతో ఊహించిన రీతిలో జస్టిస్ సుదర్శన్ రెడ్డి పేరు ముందుకొచ్చింది. Revanth Reddy సరైన ప్రణాళికతో సుదర్శన్ రెడ్డిని పరిచయం చేశారు. ఈ ఎంపికతో ఆయన జాతీయ స్థాయిలో రాజకీయాలను ప్రభావితం చేసే స్థితికి చేరుకున్నారని అంటున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ అధిష్టానంతో Revanth Reddy మధ్య సర్దుబాటు లేదని, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబుతో సంబంధాలు తెంచుకోలేకపోతున్నారని విమర్శలకు ఆయన అడ్డుకట్ట వేసినట్టు చెప్పుకుంటున్నారు. ఒక విధంగా చూస్తే తన రాజకీయ గురువు చంద్రబాబును మించేలా ప్రణాళిక రూపొందించి జాతీయ రాజకీయాల్లో తెలుగు నాయకులకు ప్రతిష్ట పెంచారని ప్రశంసలు అందుకుంటున్నారు. రెండు వేల ఇరవై మూడులో బీఆర్ఎస్ను అధికారం నుంచి దించి ముఖ్యమంత్రి అయిన Revanth Reddy తన ఇరవై నెలల పాలనలో లెక్కలేనన్ని సవాళ్లను ఎదుర్కొంటున్నారు. ఆయనకు కనిపించే శత్రువులతో పాటు దాచిన శక్తులు కూడా వెన్నుపోటు పొడుస్తున్నాయని అంటున్నారు. ముఖ్యమంత్రి పదవిని ఆశించిన ఎంతో మంది కాంగ్రెస్ సీనియర్లు అడుగడుగున Revanth రెడ్డికి ఇబ్బందులు సృష్టిస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నేరుగా విమర్శలు చేస్తున్నారు. ఆయనకు మద్దతిచ్చేవారు ఎందరో ఉన్నారని పుకార్లు వ్యాపిస్తున్నాయి. అదే సమయంలో మంత్రివర్గంలో మంత్రులను ఎంచుకోవడంలో స్వేచ్ఛ ఇవ్వకుండా కాంగ్రెస్ అధిష్టానం Revanth రెడ్డికి పరిమితులు విధించిందని ప్రచారం సాగుతుంది. అదే సమయంలో చంద్రబాబు భుజాలపై తుపాకీ పెట్టి Revanth రెడ్డిని లక్ష్యం చేయాలని ప్రతిపక్షం బీఆర్ఎస్ ఆరోపణ చేస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రి Revanth Reddy రాష్ట్ర ప్రయోజనాలను పక్కన పెట్టి చంద్రబాబు రుణం తీర్చుకునేలా ప్రవర్తిస్తున్నారని నిందిస్తుంది. ఇంట్లోనూ బయట ఎదురవుతున్న ఈ సవాళ్ళ నుంచి తప్పించుకోవడానికి Revanth Reddy ఇప్పటి వరకు సరైన సమయం కోసం ఎదురుచూశారు. ఉపరాష్ట్రపతి ఎన్నికలను అవకాశంగా వినియోగించి తనపై సాగుతున్న ప్రచారాలు, విమర్శలకు ఒక్కసారిగా అడ్డుకట్ట వేశారని అంటున్నారు. అదే సమయంలో కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉంటూ బీజేపీ ఉన్నత నాయకులతో మంచి సంబంధాలు నిర్వహించారని విమర్శలు, నిందలు కూడా ఆయనకు చికాకు పరుస్తున్నాయని చెబుతున్నారు. ఈ ప్రచారాన్ని కూడా Revanth Reddy ఇప్పుడు సమాధానం ఇచ్చినట్టు కనిపిస్తుంది. తెలుగు వారిని పోటీలోకి తీసుకురావడం ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో కాంగ్రెస్ మాత్రమే బీజేపీని హిందుత్వ విధానాలను వ్యతిరేకిస్తున్నట్టు Revanth Reddy నిరూపించుకోగలిగారని అంటున్నారు. ఈ రీతిలో కాంగ్రెస్ పార్టీపై మైనార్టీల మద్దతు మరింత పెరిగేలా ప్రణాళిక రూపొందించారని చెబుతున్నారు.
రాష్ట్రంలో తెలంగాణ బ్రాండ్కు ఏకైక రాయబారిగా చెప్పుకున్న బీఆర్ఎస్కు Revanth Reddy దెబ్బ ఇచ్చారని అంటున్నారు. ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా తెలంగాణ నుంచి నివృత్తి న్యాయమూర్తిని ఎంచుకోవడం చదువుకున్న వారు యువతలో ఆలోచన రేకెత్తించిందని చెప్తున్నారు. అధికారంలో ఉన్నప్పుడు KCR దేశ నాయకుడిగా చెప్పుకున్న గతంలో తెలంగాణ ప్రముఖులకు జాతీయ స్థాయిలో గౌరవం తెచ్చే పని చేయలేదని అంటున్నారు. Revanth Reddy నిర్ణయం అలా చెప్పుకునేలా ఉందని చెప్తున్నారు. అదే సమయంలో టీడీపీ అధినేత ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా Revanth Reddy షాకిచ్చారని అంటున్నారు. బీజేపీ భాగస్వామిగా టీడీపీ తమిళనాడు నుంచి సిపి రాధాకృష్ణన్కు మద్దతు ప్రకటించింది. కానీ టీడీపీ పుట్టుక నుంచి వినిపించిన తెలుగువారి స్వాభిమానం అన్న నినాదం చంద్రబాబును ఇరుకున పడేసిందని చెప్తున్నారు. జాతీయ వేదికపై తెలుగు బలాన్ని చూపించే సుదర్శన్ రెడ్డి పోటీపై చంద్రబాబు పునరాలోచన పడేలా Revanth Reddy నిర్ణయం తీసుకున్నారని అంటున్నారు. ఈ మొత్తం కథలో Revanth Reddy రాజకీయ చర్యలు చాలా లెక్కలు వేసినట్టు ఉన్నాయి. ఆయన తన స్థానాన్ని బలోపేతం చేయడానికి ఈ ఎన్నికను సరైన సమయంగా వినియోగించారని, పార్టీ లోపలి సమస్యలను నిర్వహించడం నుంచి ప్రతిపక్ష దాడులను ఎదుర్కోవడం వరకు అన్నింటినీ కవర్ చేసేలా ప్రణాళిక వేశారు. తెలంగాణ ప్రజలకు గర్వం కలిగించేలా సుదర్శన్ రెడ్డి లాంటి సీనియర్ న్యాయమూర్తిని ఎంచుకోవడం ద్వారా యువతరంలో సానుకూల భావాలు సృష్టించాయి. ఇలాంటి చర్యలతో Revanth Reddy తన ఇమేజ్ను మరో స్థాయికి తీసుకెళ్లారు. రాజకీయాల్లో జీవించడానికి తెలివైన అడుగు వేయడం ఆయన శైలిలో మారింది. భవిష్యత్తులో ఇంకా ఎలాంటి మలుపులు ఉంటాయో చూడాలి. ఈ పరిణామాలతో తెలుగు రాష్ట్రాల రాజకీయాలు మరింత చురుగ్గా మారుతున్నాయి. Revanth Reddy లాంటి నాయకుల వ్యూహాలు రాజకీయ దృశ్యాన్ని మారుస్తున్నాయి. అయితే ఈ సందర్భంలో చూస్తే Revanth Reddy తన పదవీ కాలంలో ఎదుర్కొన్న సమస్యలు చాలా వైవిధ్యంగా ఉన్నాయి. లోపలి పార్టీ డైనమిక్స్ నుంచి బయటి ఒత్తిళ్ల వరకు అన్నింటినీ నిర్వహించాల్సి వచ్చింది. కాంగ్రెస్ లోపల సీనియర్ సభ్యుల ఆశలను నియంత్రించడం ఒక సవాలు, బయట బీఆర్ఎస్ లాంటి బలమైన ప్రతిపక్షాన్ని ఎదుర్కోవడం మరో సవాలు. ఈ ఉపరాష్ట్రపతి నామినేషన్తో ఆయన అన్ని సమస్యలకు ఒక ఎదురుదాడి ఇచ్చారు. ఇది తన నాయకత్వ నైపుణ్యాలను హైలైట్ చేస్తుంది. మైనార్టీ సముదాయాల్లో పార్టీ మద్దతు పెరగడం కూడా ఈ చర్య ప్రయోజనం. తెలంగాణ గుర్తింపును జాతీయ వేదికపై ప్రచారం చేయడం ద్వారా స్థానిక ఓటర్లలో సానుకూల భావన సృష్టి వస్తుంది. ఇలాంటి వ్యూహాలు దీర్ఘకాలంలో పార్టీ వృద్ధికి సహాయపడతాయి. చంద్రబాబుకు సంబంధించి చూస్తే ఈ పరిణామం ఒక మలుపులా పనిచేస్తుంది. టీడీపీ ఎప్పుడు తెలుగు గర్వాన్ని ప్రకటిస్తుంది, కానీ ఇప్పుడు సుదర్శన్ రెడ్డి లాంటి తెలుగు అభ్యర్థిని వ్యతిరేకించడం వల్ల ఆ పార్టీ ఇమేజ్పై ప్రభావం పడుతుంది. Revanth Reddy ఈ అంశాన్ని తెలివిగా వినియోగించారు. ఇది రెండు రాష్ట్రాల మధ్య రాజకీయ డైనమిక్స్ను ఆసక్తికరంగా మారుస్తుంది. భవిష్యత్ ఎన్నికల్లో ఈ ప్రభావం కనిపించవచ్చు. మొత్తంగా Revanth Reddy రాజకీయ ప్రయాణం ఇప్పుడు కొత్త దశలోకి అడుగుపెట్టింది. ఆయన నిర్ణయాలతో పార్టీ బలం పెరుగుతుంది. ఇలాంటి చర్యలు మరిన్ని కొనసాగితే ఆయన జాతీయ వ్యక్తిగా ఉద్భవిస్తారు. రాజకీయాల్లో ఊహించలేని అంశాలు ఎప్పుడూ ఉంటాయి, కానీ Revanth Reddy లాంటి నాయకులు వాటిని ప్రయోజనంగా మారుస్తారు. ఇది కేవలం ఎన్నిక కాదు, ఇది రాజకీయ ప్రకటనలా మారింది. తెలంగాణలో Revanth Reddy పాలనపై దృష్టి పెడితే ఎన్నో సాధనలు ఉన్నాయి, కానీ సవాళ్లు కూడా ఎక్కువే. ఈ చర్యతో ఆయన తన విమర్శకులకు మౌనంగా ఉండేలా చేశారు. భవిష్యత్తులో ఇలాంటి మరిన్ని వ్యూహాలు చూడవచ్చు. For more update keep watching Dhootha Media. Thank you.
For more updates please subscribe Dhootha Media.